Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన స్పెషల్ recipe ఏంటంటే సో బెల్లంతో కమ్మనైన సున్నుండలు. సున్నుండలు అనగానే మన అమ్మ అమ్మమ్మ గుర్తొస్తారు కదా మనకి. సో వేసవి కాలంలో మనం చిన్నప్పుడు వెళ్తే కావాల్సినన్ని పిండి వంటలు చేసి పెట్టేవాళ్ళు. అందులో ఇది మెయిన్ ఐటమ్ అనమాట. అందులో సున్నుండలు అంటే చాలా బలమైన తిండి కదండి. సో చిన్నపిల్లలకైతే చాలా అవసరం అనమాట. సో ఈ సున్నుండలు అట్లీస్ట్ ఒక రెండు నెలల వరకు నిలువ ఉంటాయి కాబట్టి సో ఇలా చేసుకొని చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు రోజు ఒకటి కానీ రెండు కానీ చిన్నపిల్లలకి ఇచ్చారంటే చాలా బలం ప్లస్ వాళ్ళకి ఎముకలు ఆ వాళ్ళకి ఎనర్జీ అనేది బాగా వస్తుంది అనమాట. సో వెరీ హెల్దీ food కూడా కదా సున్నుండలు. ఎస్పెషలీ కొంచెం నెయ్యి ఎక్కువ తగిలించి తిన్నామంటే నే కొద్దిగా తినాలి అనిపించే అంత tasty గా ఉంటాయండి. సో మీరు ఈ పద్ధతి ఫాలో అయ్యి చేశారంటే మీరు సున్నుండలు చేసిన రోజే ఖాళీ అయిపోవాలండో, అంత tasty గా ఉంటాయి ఈ పద్ధతిలో చేశారంటే. ఇంకెందుకు ఆలస్యం, tasty tasty సున్నుండలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా మరి. So let's start. మనం ముందుగా అయితే బెల్లం తీసుకోవాలండి. సో ఇక్కడ ఒక టిప్ అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి, తీసుకున్న బెల్లం అనేది చాలా మంచి బెల్లం అయి ఉండాలి. అంటే ఇలా గడ్డ బెల్లం అలా వస్తుంది కదా, లేదంటే నల్ల బెల్లం అలా వస్తుంది కదా, లేదంటే ఇంకా మంచిగా రావాలి అంటే, ఇంకా ఈజీగా రావాలి అంటే బయట మార్కెట్ లో పొడి బెల్లం దొరుకుతుంది అనమాట. సో ఆ బెల్లం అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా. సో తర్వాత మనమైతే ఒక బాండిల్ పెట్టుకోవాలండి గ్యాస్ పైన. గ్యాస్ పైన బాండిల్ కొంచెం వేడైన తర్వాత నేను తీసుకునే కప్పు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. సో ఈ కప్పుతో రెండు తీసుకుంటున్నాను, అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ ఉద్దిపప్పు తీసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇక్కడైతే మీరు ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోవాలండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మన టేస్ట్ డిసైడ్ చేస్తుంది అనమాట. సో మీరు ఉద్దిపప్పు ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని గ్యాస్ని మాత్రమే ఫ్రై చేయాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి పైన మాత్రమే మాడినట్టు వేగినట్టు అవుతాయి, లోపలంతా పచ్చిగా ఉంటాయి అనమాట. సో అందుకని టేస్ట్ కూడా అంత బాగుండదు. సో ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే లోపల అంతా ఈవెన్గా మనకి ఫ్రై అయిపోతుంది. సో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఇది మాత్రం మీరు గుర్తు పెట్టుకొని మాత్రం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉద్దిపప్పు కదా, టైం పడుతుంది అనమాట ఫ్రై అవ్వడానికి. ఒక ట్వంటీ మినిట్స్ దాకా పట్టింది నాకైతే ఫ్రై చేయడానికి. మినపప్పు కొద్దిగా వేగిన తర్వాత టూ కప్స్ ఆఫ్ బియ్యం అయితే వేసేసుకోవాలండి. బియ్యం మనం ఎందుకు వేస్తామంటే సో మనం తినేటప్పుడు మన నోటికి అతుక్కోకుండా ఉండడానికి, కమ్మగా ఉండడానికి మనం ఇక్కడ వేస్తాం అనమాట. సో చూసారా, చక్కగా బియ్యం అని మనం ఉద్దిపప్పు ఇలా బ్రౌన్ కలర్ లోకి చేంజ్ అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి ఇప్పుడైతే మనం స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లగా అయిన తర్వాత మనం మిక్సీకి అయితే పట్టుకోవాలన్నమాట. ఇక్కడ మిక్సీ పట్టేటప్పుడు యాలకులు వేసుకోవాలండి. మిక్సీకి నేనైతే రెండు సార్లు వేసాను. సో ఒక్కోసారి వేసినప్పుడు ఒక త్రీ యాలకులు వేసాను, మొత్తం సిక్స్ యాలకులు అయితే వేసుకున్నాను అనమాట. సో చూసారా, ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు మనం పౌడర్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు మొత్తం పౌడర్ చేసుకున్నదంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఇలాగా మీ దగ్గర ఉన్న క్వాంటిటీ ఇలా మిక్సీకి పట్టుకోండి, ఓకేనా. సో నేనైతే టూ టు త్రీ టైమ్స్ పట్టుకున్నాను. సో ఇలా పట్టుకుని పౌడర్ ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడైతే మనం బెల్లం ముందుగా చూపించాను కదండి గడ్డ బెల్లం. సో ఆ బెల్లాన్ని అయితే ఇలా చిన్న ముక్కలుగా చేసుకొని, సో అలానే వేయొద్దండి, ఎందుకంటే మనం మిక్సీ పట్టేటప్పుడు కష్టం అవుతుంది. సో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకొని, లేదంటే తురుముకోవచ్చు మీరు కత్తితో అయినా. సో మీకు ఎలా వీలైతే అలా తీసుకొని, ఇక్కడైతే నేను ఎగ్జాక్ట్గా రెండు కప్పులు బెల్లం తీసుకుంటున్నానండి. మేమైతే కొంచెం బెల్లం ఎక్కువ తీసుకుంటాం కాబట్టి సో నేనైతే టూ కప్స్ ఆఫ్ బెల్లం తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా మనం ఎంతైతే లైక్ ఉద్దిపప్పు తీసుకున్నామో దాంతోనే. సో మీరు కొంచెం తక్కువ తినే వాళ్ళు ఎగ్జాక్ట్గా కావాలి అనుకుంటే అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్ పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. మనం ముందుగా పౌడర్ చేసుకున్నాం కదా, ఉద్దిపప్పు యాలకులు వేసి ఆ పౌడర్లో ఈ బెల్లాన్ని వేసి ఇలా కలుపుకోవాలి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. ఇలా కలుపుకున్న తర్వాత సో కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో తీసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఈ బెల్లం అనేది ఇప్పుడు మనకు బాగా నున్నగా కరిగిపోవాలి కదండి, అందుకని ఈ పౌడర్లో ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ మిక్సీ జార్లోకి మనమైతే ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని మీకున్న క్వాంటిటీ మొత్తం మిక్సీ పట్టుకోవాలన్నమాట పౌడర్ లాగా. ఓకేనా? సో పట్టుకున్న పౌడర్ని ఇప్పుడైతే మనం జల్లించుకోవాలి. ఎందుకు జల్లించుకోవాలంటే సో మన పౌడర్ ఎంత వీలైతే అంత మెత్తగా ఉండాలన్నమాట. సో దొరక దొరకగా అండ్ మెత్తగా లేకుండా ఉందనుకోండి, సో మనకి ఉండ చేయడానికి రాదు. ఓకేనా? అందుకని సో మనకి సున్నుండ చేయడానికి నీట్గా రాదు, అసలు ఉండే రాదనమాట. మన పౌడర్ అనేది ఎంత వీలైతే అంత నున్నగా ఉండాలి. సో అందుకని ఇలా జల్లించుకుంటూ, సో మనం జల్లించిన తర్వాత కొద్దిగా దొరక దొరక పైన మిగిలిపోతుంది కదా, సో ఆ పౌడర్ని కూడా మళ్ళీ మిక్సీకి వేసి మళ్ళీ జల్లించుకోవాలి. సో మిగిలింది మొత్తం అలానే మీ దగ్గర పౌడర్ మొత్తం అయ్యేదాకా మిక్సీకి వేసి జల్లించుకొని ఇలా పర్ఫెక్ట్గా మనకి సన్నని పౌడర్ అయ్యేంత వరకు మనం అయితే జల్లించుకొని పౌడర్ చేసుకోవాలన్నమాట. చూసారా, పర్ఫెక్ట్గా అయితే మనకి వచ్చేసింది మన పిండి ఆఫ్టర్ బెల్లం వేసిన తర్వాత. సో ఇప్పుడైతే మనం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్నప్పుడు ఇక్కడ ఒక టిప్ మీరు గుర్తుపెట్టుకోవాలి. నెయ్యి వేసుకున్నప్పుడు మనకి నెయ్యి పేరుకుపోతుంది కదా, అలానే వేయొద్దండి, ఎందుకంటే మనకి ముద్ద ఉండ చేయడానికి సరిగా రాదనమాట. సో అలా వేసారంటే నెయ్యి కూడా ఎక్కువ పడుతుంది. సో కొంచెం వేడి చేసి ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా మనకి పలుచగా వస్తుంది కదా నెయ్యి, మనం కరగబెడితే ఎలా వస్తుంది అలాగా వేడి చేసి వేసుకోండి. సో కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ కొద్దిగా నెయ్యి వేస్తూ మనం ఉండ చేసుకోవాలన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక చూసారా, ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ కంటే మనకి ఇలా ముద్ద చేస్తే ముద్దకి రావాలన్నమాట. సో ఇలా ఇంకొక చేత్తో ఒత్తుతూ అలా ఒత్తేమంటే మన సున్నుండ అనేది గట్టిగా ముద్దలాగా లూజ్గా అవ్వకుండా బాగా వస్తుంది అనమాట. ఓకేనా? సో చూస్తున్నారా, ఇలా చేసుకోవాలి మీ క్వాంటిటీ మొత్తం గుండ్రని ముద్దగా మనం అయితే సున్నుండ చేసుకోవాలండి. సో ఇలా చేత్తో ఒత్తడం వల్ల మనకి సున్నుండ అనేది లూజ్గా లేకుండా మనం తినేటప్పుడు విడిపోకుండా బాగా కరెక్ట్ గా వస్తుంది అనమాట. ఓకేనా? ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. సో మన సున్నుండలు అయితే రెడీ అయిపోయాయండి. yummy yummy సున్నుండలు అండ్ ఎంతో tasty గా ఉంటాయి. ఈ పద్ధతి ఫాలో చేశారంటే మీ చిన్నపిల్లలు తినని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అనుకోండి, అంత బాగుంటాయి ఈ సున్నుండలు. అందులో చిన్నపిల్లల గ్రోత్ కూడా చాలా రికమెండెడ్ అండ్ హెల్దీ food కూడా. సో నచ్చిందా?
అయితే మీరు కూడా ట్రై చేస్తారు కదా. సో మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో మీ వాల్యుబుల్ కమెంట్స్ నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. Please do comment. Thank you so much and subscribe for more. And ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. So thank you so much. Bye.